ప్రపంచ అద్భుతం తాజ్‌మహల్. ముగల్ చక్రవర్తి షాజహాన్ తన ప్రియ భార్య ముంతాజ్ మహల్ జ్ఞాపకార్థం 1632లో దీనిని నిర్మించడం ప్రారంభించాడు. సుమారు 20,000 మంది కార్మికులు, నిపుణ శిల్పులు 22 సంవత్సరాలు శ్రమించి ఈ అద్భుతాన్ని సృష్టించారు. తెల్లని మార్బుల్, విలువైన రత్నాలతో చేసిన అలంకరణలు, సమతుల్యమైన నిర్మాణ శైలి దీని ప్రత్యేకత. యమునా నది ఒడ్డున నిలిచిన తాజ్‌మహల్ ప్రేమ శాశ్వతమని ప్రపంచానికి చెబుతోంది. 1983లో యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపు పొందిన ఈ స్మారకం నేటికీ కోట్ల మంది హృదయాలను ఆకట్టుకుంటోంది.
మీరు ఇండియన్స్ అయితే ఇంకా ఆసక్తికరమైన చరిత్ర కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.